చూడు చూడు చూడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ లంచ్లోకి ఏమేం కర్రీ వండిందో చూడండి.
Ashes. Ashes.
చెప్పు చెప్పు, ఏం వండింది అమ్మమ్మ?
Curry. Egg.
పప్పు గోంగూర,
పప్పులు
పచ్చడి, వైట్ రైస్,
తిది. What is?
దొండకాయ కర్రీ.
తోటకాయ.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
I.
Hi friends, Kiss పెట్టు.
Ashes. Ashes. Curry.
Curries ఇప్పుడు చూడండి ఏమండిందో అమ్మ, చూపిద్దామా మరి?
Ah.
దిగేసేసే దిగేసేసే చూపిద్దాం.
Mm. Mm.
చూడండి, వైట్ రైస్. నెక్స్ట్ పప్పు గోంగూర. ఎంతమందికి ఇష్టం మీలో? మా ఇంట్లోనైతే అందరికీ ఇష్టం.
పచ్చడి.
నెక్స్ట్ ఇదేంటో చూసేద్దాం. వావ్, పచ్చడి, పల్లీ చట్నీ అనమాట. పల్లీ చట్నీ వైట్ రైస్లోకి ఎంత బాగుంటుందంటే అసలు చెప్పవసరంలా. Next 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 చూపిద్దాం.
Ashes.
నెక్స్ట్ ఏముండిందంటే వావ్, దొండకాయ కర్రీ. దొండకాయ కర్రీ కూడా చాలా ఇష్టం నాకు. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసుకుందాం, సరేనా? ప్లేట్ ఎక్కడ ఉంటుంది మనకి?
Ah.
ఎక్కడ ఉంటుంది అనమాట. చూడు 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 చూడు, ప్లేట్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదనమాట.
Mm.
ఇప్పుడు రైస్ అయితే వేసేసుకుంటున్నా.
Mm.
హనీ బాబు హాయ్ చెప్పమ్మా.
Mm. Ashes.
Next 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 next
అన్నాము. పచ్చడి.
పచ్చడి కూడా వేసుకుంటున్నాను.
Mm.
పప్పు గుంగర వేసుకున్నా ఫస్ట్. నెక్స్ట్ నెక్స్ట్
Mm.
పల్లి పికిల్, చాలా ఇష్టం పల్లి పికిల్ అంటే.
Mm.
నెక్స్ట్ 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 దొండకాయ కర్రీ. దొండకాయ కర్రీ కూడా నాకు చాలా ఇష్టం. నీకు కూడా ఇష్టమైన దొండకాయ కర్రీ?
అటు.
నీకు దొండకాయ కర్రీ
అన్నం. అటు.
ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మా లంచ్కి అన్నమాట అమ్మ అయితే ప్రిపేర్ చేసేసేసింది.
అన్నం.
ఇక వేడి వేడి అన్నంలో తినేసేసేయడమే. చూడండి ఈరోజు లంచ్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends. అన్నము పప్పు చెప్పు. ఫ్రెండ్స్ చూసారా అమ్మ ఏమండిందో? ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Ashes.
వేరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.
Ashes.